అతిపెద్ద పీఠాధిపతి దగ్గరికి పోయినా కూడా ఈ బ్రతికించడాలు అనేటివి ఉండవండి. దయచేసి మీరు ఇలాంటి వాళ్ళని బ్రతికించండి, వీళ్ళని బ్రతికించండి అని మటుకు నాకు కాల్ చేయకండి. నేను భయంకరమైన ఒక సిద్ధ యోగిని కాదు, లేదంటే అది ఎవరో ఎక్కడో తమ శక్తిని అంతా ధారపోసి చేసేవాళ్ళు ఉండి ఉండొచ్చు. ఆ శక్తిని నేను ఇది చేయలేను. కానీ ఎవరు కూడా కాలానికి వ్యతిరేకంగా ఇలాంటి పనులు అనేటివి చేయరండి. అర్థమవుతుందా? పెద్ద పెద్ద మునులు, పెద్ద పెద్ద వాళ్ళు సైతం శరీరాలు వదలక తప్పలేదు. త్రైలింగ స్వామి గురించి మీకు తెలుసు. దాదాపు 280 సంవత్సరాలు, 300 సంవత్సరాలు బ్రతికినా కూడా ఆయన దేహాన్ని వదలాల్సి వచ్చింది. మనకు శ్రీకృష్ణుల వారు ఎంతోమంది, శ్రీరాముడు ఎంతోమంది మనకు శరీరాన్ని వదిలారు, త్యాగం చేశారు. కాబట్టమ్మా ఎవరు కూడా ఇలా చనిపోయిన వాళ్ళని బ్రతికించండి అని మటుకు ఫోన్ చేయకండి. ఇది <clears throat> జరగనిది.